ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా సన్నిధిని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ముందైతే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ నా వీడియోస్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. బాబా వారిని ఈ విధంగా ఈరోజు డెకరేషన్ చేశాను. ఎక్కువ వీడియోస్ అన్నీ ఇక్కడ నుండినే నేను ఎడిటింగ్ అవన్నీ చేసుకుంటూ ఉంటాను. మీకు ఎలా అనిపించింది? చాలా మంచిగా రెస్పాండ్ అనేది మీరందరూ నాకు ఇస్తున్నందుకు ఎనలేని కృతజ్ఞతలండి. ఇలాగే మీ ఆదరణ ఇలాగే ఉంటే ఎప్పుడు నేను బాబావారి వీడియోస్ ఇలాగ మీకు పోస్ట్ చేయడానికి బాబావారి కృప కరుణ కటాక్షాలు నా పైన ఉండాలని మీరందరూ కూడా నా కోసం ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి కోసం కూడా నేను చేస్తూ ఉంటాను. బాబావారిని చూడండి ఎంత బాగున్నారు, చాలా చాలా అందంగా ఉన్నారు. ఇవండి పారిజాత పూలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ బాబాకి ఇలా డెకరేషన్ చేశాను అనమాట ఈరోజు. చాలా అంటే చాలా అంటే మనం లైవ్లో చూస్తున్న దానికి కెమెరాకి చాలా చేంజ్ ఉంటుందండి. ఈ కెమెరాలోకి వచ్చేసరికి క్లారిటీ తగ్గుతుంది. మనం లైవ్లో బాబావారిని షిరిడీలో చూసిన దానికి మా విడిగా చూసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో అంత డిఫరెన్స్ మళ్ళీ మనకి బాబావారి లైవ్లో ఉన్నట్టుగా అనిపించదు అనమాట. అయితే మీరు ఇలాగే ఆదరించాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ బాబావారి కృపాకరుణ కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చూశారుగా ఫ్రెండ్స్, అయితే అలాగా మనం ఒకరి కోసం ఒకరు ప్రేయర్ చేసుకోవాలండి. మన కోసం మనం చేసుకున్న దానికంటే కూడా పరుల కోసం చేసేదానికే బాబావారు ఎక్కువ సంతోషపడతారండి. అయితే నేను కూడా ఫస్ట్ బాబావారు వచ్చిన దగ్గర నుండి కూడా నా లైఫ్లోకి నాకు ఎప్పుడు నా గురించి నాకు అడగడము అవి నాకు కుదరదండి. ఫస్ట్ బాబావారి దగ్గర పూజ కూర్చోగానే బాబా అందరూ బాగుండాలి అనుకునేదాన్ని. అప్పుడు నా ఫ్రెండ్ అనిత ఉంటారనమాట. ఆవిడనే అలా కాదు మాధవి, ముందు నేను బాగుండాలి, తర్వాత అందరూ బాగుండాలి అని బాబావారిని కోరుకోవాలి అంటే నాకు అసలు ఆ మాట రాదే రాదు అంతా. నాకు అందరూ బాగుండాలి అనే మాటే వస్తుందండి ఇప్పటికైనా ఎప్పటికైనా. అలాగే బాబావారు నా లైఫ్లో అంత మంచి జరుగుతూ బాబావారి కృపా కరుణ కటాక్షాలు మీ అందరిపైన మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఎప్పటికప్పుడు మనం ఒకరికొకరు ఎలా ప్రేయర్ చేసుకుందామండి. అయితే బాబావారు కూడా మనకి ఇలాగే చెప్తా ఉన్నారు, నీకు ఎటువంటి ఆటంకము ఉండదు బిడ్డ, ముందుకు సాగు అని చెప్తా ఉన్నారు.
విశ్వం అంతా సాయిమయమేనండి. ఈ విశ్వాన్ని అంతటిని సృష్టించింది దైవమే కదా. కాబట్టి విశ్వమంతా ఒక కుటుంబమే. నేను, నా ప్రాంతము, నా భాష అని అనుకోవడం మంచిది కాదు. ప్రపంచంలోని మానవులంతా కూడా మన సోదరులే అనే భావన పెంచుకోవాలి. బాబా కొలువులో వివిధ ప్రాంతాల నుండి భక్తులు వచ్చేవారు. వారి సాంప్రదాయాలు కూడా వేరు, భాషలు కూడా వేరు. కానీ వారిలో ఎప్పుడు అభిప్రాయ భేదాలనేవి ఉండేవి కాదు. వారంతా సాయి దేవుని సంతానం. కలిసిమెలిసి బాబా లీలలు, తమ అనుభవాలు చెప్పుకుంటూ సంతోషంగా కాలం గడిపేవారంటండి. షిరిడీలో ఉంటే స్వర్గంలో ఉన్నట్లే అని భావించేవారు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా మనకు అలాగే అనిపిస్తుంది కదా. నేను ఎన్నిసార్లు ఎంతమందికి కాల్ చేసి చెప్తూ ఉంటానో స్వర్గంలాగా ఉంది అని చెప్పి. ఆ మాట అసలు అప్పుడు ఇప్పుడు అదే సత్యం. సాయిబాబా వారు ప్రపంచమంతా సుఖశాంతులతో జీవించాలి అని భావించేవారు. అందుకే ఆనాడే తన భక్తులలో కథాగానము, గ్రంథరచన చేయాలని సంకల్పాన్ని కలిగించి లోకమంతా సాయితత్వాన్ని చాటారు. దాసగణు నోటి నుంచి సాయి కథాగానం వెలువడింది బాబా సంకల్పం వల్లనే కదా. అదేవిధంగా అన్నాసాహెబ్ దాబోల్కర్ మనసులో సాయి చరిత్ర రాయాలనే భావన కల్పించింది బాబావారే. దాబోల్కర్కు హేమాద్రి పంతు అనే బిరుదునిచ్చి అతనిచే భక్తుల నిజ అనుభవాలు సేకరింపజేసి భావితరాల కోసం తన సచ్చరిత్రగా లోకానికి అందించి నది కూడా బాబా మన సాయి సద్గురువే కదా. మనం కూడా ఇప్పుడు ఆ సాయి ప్రేమామృతాన్ని ఎంతలా మనం వంట పట్టించుకుంటున్నాము, ఎంత సంతోషం ఆనంద డోలికల్లో తేలియాడుతున్నాము. నిన్న మన పారాయణ ఎంతమంది భక్తులను ఆకట్టుకుందో. అసలు పారాయణ చేస్తూ ఉంటే మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం కదా. బాబావారి నోటి నుండి మాట కొన్ని అడుగుల దూరం మట్టుకే వినిపిస్తుందండి. కానీ ఓ సద్గ్రంథంలోని సందేశం భాష అంతర రూపాంతరాలు చెంది విశ్వం అంతా ప్రయాణం చేస్తుంది కదా. ఇప్పుడు ఎన్నెన్ని దేశాల్లో మన బాబావారి సచ్చరిత్ర చదువుతూ ఆనందంతో ఎంత ఆనందంగా జ్ఞాన మార్గంలో నడుస్తున్నారు. అది చదివిన వారందరినీ జ్ఞాన మార్గంలో నడిపించి ముక్తి ధామాన్ని చేరుస్తుంది మన సచ్చరిత్ర. నేడు దేశ విదేశాల్లో సాయితత్వం వ్యాప్తి చెందటం బాబా లీలా విలాసమే కదా. అయితే మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా మనం సాయి ప్రేమామృతంలోకి చొరబడిపోదామా? పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనసు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాయణ చేయడమే పారాయణ. అయితే మనం నిన్న ఏమని చెప్పుకున్నాము? ఒక బాబావారు ఆవహించగా ఖండోబా ఆవహిస్తే వాళ్ళని అడిగితే అన్ని వెలుగు, లోపల సొరంగం, దాని లోపల వెలుగుతున్న నాలుగు ప్రమిదలు కనిపించాయి. సున్నం గచ్చుతో నిర్మించిన ఆ భూగృహంలో గోముఖము, పీట, అందమైన మాలలు ఉన్నాయి. ఈ స్థలంలో ఈ బాలుడు 12 సంవత్సరాలు తపస్సు చేశాడు అని ఖండోబా దేవుడు చెప్పాడు. జనమంతా ఆశ్చర్యపోయి ఆ బాలుని గ్రుచ్చి గ్రుచ్చి ప్రశ్నించారు. కానీ ఆ బాలుడు సంబంధం లేని కథనే చెప్పాడు. ఇది మా గురువు యొక్క స్థానము, అతి పవిత్రమైన నా ప్రదేశము, నా మాట విని దీనిని ఇట్లే భద్రపరచండి అని చెప్పాడు. అలా బాబా చెప్పిన దాన్ని వారు విన్నారు. బాబా సంబంధం లేని కథను చెప్పారు అని నా నాలుక ఎలా అంటుంది? నాకు ఆశ్చర్యం కలిగింది. బాబా విషయంలో ఇలాంటి అవగాహన ఏమిటి? కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, అది వినోదం అయి ఉంటుంది అని. మొదటి నుండి బాబా వినోద ప్రియులు. ఈ భూగృహం వారి ఆలయమే అయి ఉండవచ్చు. అయినా గురువుదని చెప్తే పోయేదేముంది, తన మహత్యం ఏం తగ్గిపోతుంది అని అలా చెప్పి ఉంటారు. తరువాత బాబా ఆజ్ఞానుసారం అది బాబా గురుస్థానమని మునుపటి వల్లనే ఇటుకలను పేర్చి ఆ భూగృహాన్ని, సొరంగాన్ని మూసివేశారు. బాబాకు అశ్వత్థ ఔదంబర వృక్షాల వలె ఆ వేప చెట్టుపై అత్యంత ప్రీతి, అత్యంత గౌరవం కూడాను. మహల్సాపతి మొదలైన షిరిడి గ్రామంలో వృద్ధులు బాబావారి యొక్క గురువుగారి సమాధి స్థానము అని అక్కడ వందనం చేసేవారు. ఆ సమాధి సన్నిధిలో బాబా 12 సంవత్సరాలు మౌనంగా తపస్సు చేశారు అన్న వార్త ప్రజలలో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వేప చెట్టుతో మహాసమాధికి నలువైపులా ఉన్న స్థలాన్ని బాబా భక్తుడు సాటే కొని భవనాన్ని నిర్మించాడు. ఈ భవనం ఒక్కటే వచ్చేపోయే యాత్రికులకు అక్కడ ఉన్న వసతి గృహం. సాటే వేప చెట్టు చుట్టూ అరుగు, దక్షిణోత్తరంగా భవనాన్ని నిర్మించాడు. ఉత్తరాన మెట్లు కడుతూ ఉండగా ఈ భూగృహం కనిపించింది. మెట్ల క్రింద దక్షిణాభిముఖంగా ఒక చక్కని గూడు ఉంది. దాని ఎదుట అరుగు మీద భక్తులు ఉత్తరాభిముఖంగా కూర్చుంటారు. గురువారాలు, శుక్రవారాలు సూర్యుడు అస్తమించే సమయంలో అక్కడ అలికి శుభ్రం చేసి సాంబ్రాణి ధూపం వేస్తే శ్రీహరి సుఖాలను ప్రసాదిస్తాడు. ఇది నిజమేనా, అతిశయోక్తి కాదు కదా అని శ్రోతల మనసులో సంశయం కలుగుతుంది. ఇవి సాయి నోటి నుండి వచ్చిన మాటలు, ఇవి నా చెవులతో విన్న మాటలు.
ఇవి నేను కల్పించినవి కావు, అందుచేత అణుమాత్రమైన సందేహించకండి. ఈ మాటలను ప్రత్యక్షంగా విన్నవారు ఈనాటికి ఉన్నారు. అటు తరువాత దీక్షిత్ భవనము నిర్మాణమైంది. దాని వలన భక్తులు బస చేయడానికి ప్రశస్తమైన సదుపాయం కలిగింది. తరువాత అతి తక్కువ వ్యవధిలోనే అక్కడ ఒక రాతి భవనం కూడా నిర్మాణమైంది. భక్తి శ్రద్ధలు మూర్తీభవించినట్లుగా దీక్షిత్తు మొదటి నుండి పుణ్యకార్యాలలో కీర్తి గడించినవాడు. ఇంగ్లండ్కు ప్రయాణమై వెళ్ళినప్పుడు అక్కడ పారమార్థిక బీజం నాటుకున్నాడు. దీనిని విన్న శ్రోతలకు సంశయం కలగడం సహజం. మధుర, కాశీ, ద్వారకా వంటి పుణ్యక్షేత్రాలు కాక ధర్మబాహ్యమైన ఆంగ్లేయుల భూమి పరమార్థదాయకం ఎలా అయింది అని శ్రోతలకు సంశయం కలగడం సహజం. దాన్ని పోగొట్టుకునే కౌతుకం కలుగుతుంది. ఇక్కడ కొంచెం విషయం మారుతుంది, అందరూ క్షమించాలి. కాశీ, ప్రయాగ, బదరీ కేదార్, మధుర, బృందావనం, ద్వారకా మొదలగు యాత్రలు చేసిన పుణ్యము దీక్షితుకు ముందే ఉంది. అంతేకాక తల్లిదండ్రుల పుణ్యం వలన అమితమైన భాగ్యం కొద్దీ పూర్వార్జిత పుణ్యఫలం కారణంగా సాయి దర్శనం కలిగింది. ఈ దర్శనానికి మొదటి కారణం ప్రారబ్ధం వలన కలిగిన కుంటితనము. ఇంగ్లండ్లో ఉండగా కాలు జారి పడ్డాడు. ఇది పైకి అశుభం వలె కనిపించిన నిజానికి పరిణామం శుభప్రదమైనది. అలా గురువు సన్నిధికి చేరుకోగల యోగం సంభవించి దానివల్ల పుణ్యకర్మల ఫలితంగా దుర్లభమైన సాయి యొక్క సాన్నిధ్యం లభించింది. నానా చందోర్కర్తో కలవడంతో సాయిబాబా కీర్తి చెవులలో పడింది. అతనితో చాందోర్కరు, సాయి దర్శనంలోని విశిష్టతను చూడు, నీ కుంటితనం వెంటనే పోతుంది అని చెప్పాడు. కానీ దీక్షితు తన కాలి కుంటితనాన్ని ఒక లోపంగా భావించలేదు. మనసులోని నిజమైన కుంటితనాన్ని పోగొట్టుకుని సాయిబాబాను కోరాడు. చర్మం, ఎముకలు, రక్తమాంసాల సముదాయమైన మానవ శరీరం ప్రపంచంలో క్షణభంగురం. కాలి కుంటితనం ఉంటే ఏమి నష్టము? క్రీస్తు శకం 1909వ సంవత్సరం నవంబర్ 2వ తారీఖున దీక్షితుకు మొదటిసారిగా పుణ్య పావనమైన సాయినాథుని దర్శనం లభించింది. తరువాత అదే సంవత్సరం అతడు డిసెంబర్ నెలలో మరలా శ్రీవారి పునర్దర్శనానికి షిరిడి వెళ్ళాడు. అప్పుడు అతని మనసులో అక్కడే ఉండిపోవాలన్న కోరిక కలిగింది. షేర్లు అమ్మి యాత్రికుల సదుపాయానికి ఒక రేకుల షెడ్డును కట్టించాలని అతనికి ముందు అనిపించింది. కానీ తరువాత ఒక భవనం నిర్మించాలని నిశ్చయించుకున్నాడు. తరువాతి సంవత్సరం ఒక శుభముహూర్తాన రాళ్లతో పునాది వేశారు. డిసెంబరు 9వ తారీఖు బాబా అనుమతిని తీసుకుని అదే సుముహూర్తమని పునాది పని చేశారు. ఆహ్వానించినా రాని దీక్షితుని సోదరుడు కూడా ముందుగానే వచ్చి ఆ సుముహూర్తానికి అక్కడే ఉన్నాడు. దాదాసాహెబ్ కాబడే అంతకు ముందే అక్కడ ఉన్నాడు. ఇంటికి తిరిగి వెళ్ళడానికి బాబాను అనుమతిని కోరడం అతనికి కష్టమైంది. డిసెంబర్ 10వ తారీఖున కాబడేకు ఇంటికి వెళ్ళడానికి దీక్షిత్తు భవనానికి పునాది వేయడానికి బాబా ఆజ్ఞ అయింది. ఈ రోజు యొక్క మరో గొప్ప విషయం, ఈ రోజు నుండే చావిడిలో పరమ భక్తి శ్రద్ధలతో సేజారతి ప్రారంభమైంది. తరువాత క్రీస్తు శకం 1911వ సంవత్సరం శ్రీరామనవమి సుముహూర్తాన గృహప్రవేశ శుభకార్యము విధి పురస్సరంగా జరిగింది. తరువాత శ్రీమంతుడైన బుట్టి అమితమైన డబ్బును వెచ్చించి భవనాన్ని నిర్మించాడు. సాయిబాబా యొక్క శరీరం అక్కడ విశ్రమించడం వలన అతని ధనం సదుపమానమై సార్థకమైంది. ఈ విధంగా ఒక్కటైనా లేని చోట 3 భవనాలు తయారయ్యాయి. మొదట సాటే గారి భవనమే అందరికీ చాలా ఉపయోగకరంగా ఉండేది. ఈ వాడాకు మరో ఘనత, మొదట ఈ స్థలంలోనే బాబా స్వయంగా తమ హస్తాలతో నిర్మించిన పూల తోట ఉండేది. ఈ తోటను గూర్చిన చిన్న కథను తరువాతి అధ్యాయంలో వర్ణిస్తాను. హేమాడ్ శ్రోతల సమేతంగా సాయి చరణాలయందు మస్తకాన్ని ఉంచుతున్నాడు. వామన తాత్యా కుండలివ్వగా సాయి సమర్థులు బంజరు భూమిలో మొక్కలు నాటి నీరు పెట్టి తోటను తయారు చేశారు. తరువాత గుప్తమయ్యారు. ఆ తరువాత వారికి ఔరంగాబాదు వద్ద చాందు పాటిల్ కలిశాడు. అతని ఇంటి పెళ్లి వారితో బాబా మరలా షిరిడీ వచ్చారు. అక్కడ దేవీదాసును కలుసుకోవడం, జానకీదాసుతో స్నేహబంధం, బాబా గంగగిరు ఒకరికొకరు చూసుకోవడం, ఈ ముగ్గురులు షిరిడీలో కలవడం, మొహదిద్దీన్తో కుస్తీ పట్టినప్పటి నుండి బాబా మసీదులో నివసించటం, వారికి డేంగిలేపై ప్రీతి కలగడం, బాబా వద్ద భక్తులు గుమిగూడటం మొదలగు కథలను తరువాతి అధ్యాయంలో శ్రవణం చేయండి. ఇప్పుడు హేమాడ్ సాయికి అనన్య శరణుజొచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. స్వస్తి శ్రీ శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో సాయి సమర్థ అవతరణమను 4వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. చూడండి, మనకు మనం షిరిడి వెళ్ళామంటే మన కోసం మనం చూసుకోవటం మన పద్ధతి. కానీ దీక్షిత్తు అందరికీ ఈ వాడా కట్టించాలన్న ఉద్దేశం రావడం అది దైవ ఇదండి. అది దైవీ గుణాలు ఉన్న వాళ్లకు అలాంటి ఆలోచనలు వస్తాయి.
సాయి పదంలో మన నిత్య ప్రార్థన. ఇది భగవాన్ శ్రీ రమణ మహర్షి రచించిన అరుణాచల పథకానికి శ్రీ సాయి పరమైన స్వేచ్ఛ అనుసరణము. శ్రీ భగవాన్ దివ్య అంతరంగము నుండి స్వేచ్ఛగా ప్రవహించిన ఈ స్తోత్రము భక్తి జ్ఞాన వైరాగ్యాల త్రివేణి సంగమం. మహర్షి ప్రోక్తమైన ఈ ప్రార్థన మహిమాన్వితమైన వేదవాక్యే. ఇది మామూలు ప్రార్థనల వంటిది కాదు. ఇందులోని భావాన్ని హృదయగతం చేసుకుని శ్రద్ధగా చదివితే దీని ప్రభావము అసాధారణంగానే ఉంటుంది. శ్రీ సాయి భక్తులకు శ్రీ సాయియే సకల దేవతా స్వరూపము, ఉపాసనా దైవము. సాయి భక్తులు ప్రతినిత్యం ఈ ప్రార్థనను భావస్ఫూర్తితో చదవడం వారి సాధనకెంతో దోహదం చేసి శ్రీ సాయినాథుని అనుగ్రహానికి పాత్రలను చేయగలదు. ఈ ప్రార్థనలో ప్రకటనమైన మహోన్నత భావం సామాన్య భక్తునికి ఉంటుందా? అది లేకుండా అనుకరణలో అలా ప్రార్థన చేయడం ఎంతవరకు సముచితం అనే సందేహం కొంతమందికి కలుగవచ్చు. నిజమే. అయితే అట్టి ఉన్నత భావాలను మనకు చేతనైనంత ఆర్తి ఆర్ద్రతతో తిరిగి తిరిగి మననం చేసుకోవడం ద్వారా అట్టి భావము సంస్కారము క్రమంగా మనలోనూ హృదయగతమై మన ప్రార్థన సార్థకం కాగలదు అన్న ఉద్దేశంతోనే నేను పదే పదే మన నిత్య ప్రార్థన చేస్తూ ఉంటానండి. మరి మనం నిత్య ప్రార్థన చేసుకుందామా? మరి బాబావారికి మనం కూడా ఇలాగ దగ్గర అవడానికి బాబావారితో ఇలా ప్రార్థన చేసుకుందాం. ఓ సాయినాథ, ఏమి లాభం పొందుదామని సంసార సాగరంలో మునుగుతూ తేలుతూ నాశనమైపోతున్న అసంఖ్యాక జీవులలో ఎందుకు కొరగాని ఈ దీనురాలుని గురుచూసి పట్టుకుని ఉద్ధరించి నీ పాదాల దగ్గర నిలుపుకున్నావు. ఓ కరుణా సముద్రుడా, నీ పేరెత్తడానికి కూడా అర్హత లేనిదాన్ని, అవధి లేని నీ కరుణను స్మరించి సిగ్గుతో కృంగిపోతున్నాను. బాబా, నన్ను దీవించు. ఓ సాయినాథ, నీ ముఖమే ఎరుగని నన్ను ఒక్కసారిగా మింగివేయాలని తలచి నీ అనుగ్రహ పాశంతో నా కంఠాన్ని బిగించి బలవంతంగా నీ పాదాల వద్దకు ఈడ్చుకుని వచ్చావు. మరి ఇదేమిటి, నన్ను ఒక్కసారిగా మింగివేయకుండా కొంచెం కొంచెంగా తింటున్నావేమిటి? ఇట్లా చావు బతుకుల మధ్య చిత్రహింస చేయడం నీకు న్యాయమేనా? నేను గత జన్మల్లో ఎంత చేశానో ఆ ఘోరమైన దురంతాన్ని ఈ దుర్భరురాలు ఎదిరించగలదా? ఓ సాయినాథ, ఒకటే నా ప్రార్థన, ఈ నా ఆహాన్ని ఈ క్షణాన్నే బుగ్గి చెయ్యి, మింగివేయి. అప్పుడే నేను మృత్యువును అధిగమించి ఒక్కదానినై చిరంజీవిగా వెలుగుతూ ఉంటాను. ఓ నా తండ్రి, నేను చిరకాలం నుండి కమలం దగ్గర కప్పలాగా నీ పాదాల దగ్గర ఉన్నాను. తుమ్మెద మాదిరి నీ జ్ఞానమధును ఆస్వాదించే భాగ్యాన్ని నాకు కలుగచేయి. అట్లా అనుగ్రహించకపోయావా నిన్నే వద్యశిలగా చేసుకుని అంతమై శాశ్వతంగా నీ అపకీర్తి స్తంభంగా నిలుస్తాను. ఈ అపఖ్యాతి నుండి తప్పుకోవడానికైనా నన్ను అనుగ్రహించు. ఓ సాయినాథ, నీ జ్ఞానకాంతులు సకలాన్ని ప్రకాశింపచేస్తున్నాయి. గాలి కంటే సూక్ష్మమైన నీ అనుగ్రహం అంతటా వ్యాపించి ఉంది. ఓ సాయినాథ, నేను ఈ ప్రపంచంలో సగర్వంగా తలెత్తి తిరగకుండా నా బుద్ధిని ప్రపంచ జ్ఞానాన్ని అపహరించి ఎందుకు కొరగాని ముద్దును చేసి వదిలావు. పోని నీ జ్ఞానాన్నన్నా ఇచ్చావా అంటే అది లేదు. ఇట్లా రెంటికి కాకుండా చేశావు. ఈ స్థితి భరించరానిది. ఎవరి వినోదానికై ఇట్లా చేస్తున్నావు? నాకు ఈ ప్రపంచపు పిచ్చిని వదల్చి నీ పాదాలు పట్టుకునే పిచ్చిని అనుగ్రహించు. ఓ సాయినాథ, నీవు ప్రపంచ ఉన్మాదానికి విరుగుడైన తిరుగులేని ఆత్మరూపంతో ఉన్న దివ్య ఔషధానివి. ఓ సర్వోత్కృష్టుడా, నీ పాదాలు పట్టుకుంటే సమస్త బంధాలు తెగిపోయి ముక్తులమవుతామనే జ్ఞానం లేని అసంఖ్యాకుల్లో నేను అగ్రేశ్వరురాల్ని, నేను కర్తను అని అహంకరిస్తున్న ఈ అహాన్ని నీ అనుగ్రహ జ్వాలలతో బుగ్గి చేయి. నా భారాన్ని స్వీకరించు. సమస్తాన్ని భరిస్తూ ఓ విశ్వగర్భుడా, నీకు వేరే భారం ఎక్కడిది? నీ నుండి విడివడి ప్రపంచ భారాలను నెత్తిన పెట్టుకుని కృంగిపోతున్న నన్ను ఉద్ధరించు. ఓ కృపాస్వామి పరాత్పర బాబా, ఒక్క క్షణం ఆలస్యం లేకుండా నన్ను నీ పాద పద్మాల దగ్గరకు చేర్చుకో. అద్వితీయుడమైన ఓ పరిశుద్ధుడా, పంచభూతాలు, ఆకాశం, గాలి, నీరు, భూమి, అగ్ని, అంతకమైన జీవకోటి, చరాచర సృష్టి నీవు తప్ప అన్యం కాదు. అయినప్పుడు నేను మాత్రం నీకంటే భిన్నంగా ఎట్లా ఉండగలను? సకల జీవుల హృదయంలో నీవు ఒక్కడివై నిండి వెలుగుతున్నావు. హృదయం నుండి నేను మిథ్యానేను అని తలెత్తుతున్న వీడెవడు? నీ కరుణతో వీడి నెత్తి మీద నీ పాదాన్ని ఉంచి మూలం హృదయంలోనికి అంటే నీలోనికి త్రుక్కివేసి పూర్ణంగా నీతో కలిపివేసుకో. ఓ నా తండ్రి, దొంగ మాదిరి నన్ను బలవంతంగా నీ భక్తి పాసంతో కట్టివేసి ఎంతో కాలం నుండి నీ పాదాల దగ్గర నిలబెట్టావు. మరి నీ అనుగ్రహంతో నన్ను శిక్షించవేంటి? ఎందుకు నన్ను తీసుకొచ్చినట్లు? నీ తత్వం ఏమిటో నాకు అర్థం కావడం లేదు. నీ విరహాగ్ని నన్ను దహించి వేస్తుంది. విలవిల్లాడిపోతున్నాను. ఈ నా అవస్థ చూచి అందరూ నీ ఒక ఒట్టి రాతి బొమ్మ అంటున్నారు. నేను అటు చెప్పలేక మూకబోతున్నాను. తల వాలిపోతుంది. ఇట్లా నేను వలలో పడ్డ జింకల నాశనం కావలసిందేనా? ఓ నా తండ్రి, నన్ను నీలో కలుపుకో. నేను ఇది కావాలి అది కావాలి అని అడగదలచలేదు బాబా. పోని నీ ఇచ్చయే నెరవేరుగాక. నిన్ను తెలుసుకోవడానికి నేనెంతటి దాన్ని, నేనెవరను? నిన్ను తెలుసుకోగానే నేనే పోయి నీవే నేనుగా అనుభూతమవుతున్నావు. సాధు సత్పురుషులలో ఉన్న ఓ ప్రేమ స్వరూపుడా, ఎవరికి ఎందుకు కొరగాని నన్ను అకారణ ప్రేమతో నీదాన్నిగా చేసుకున్నావు. ఇప్పుడు నీవు నిజస్వరూపంతో ప్రత్యక్షమై నన్ను నీలో కలుపుకోకపోతే నేను నిలువగలనా? నీ విరహాగ్ని, లోకపు చీకటి, దుఃఖము నన్ను కాల్చుకు తింటున్నాయి. నేను ఇట్లా అంతం కావాల్సిందేనా? సూర్యదర్శనం లేకుండా పద్మం వికసిస్తుందా? సర్వే జనా సుఖినో భవంతు.